వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ వర్ధిల్లాలి.
పెద్దపల్లి జిల్లా రెండవ ఏఎన్ఎంల విస్తృత స్థాయి జనరల్ బాడీ సమావేశం జరగడం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంలను రాష్ట్ర ప్రభుత్వం బేషరతుగా రెగ్యులర్ చేయాలనేది మేము ప్రధానమైనటువంటి డిమాండ్. మొదటి నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే ఈ రాష్ట్రంలో కింది స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి, ప్రజలకందరికీ గ్రామ స్థాయి వరకు అందరికీ ఉండి, దగ్గరలో ఉండి అందరికీ సేవలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉండరు అంటే అది రెండవ ఏఎన్ఎంలు. ఆ రెండవ ఏఎన్ఎంలు కరోనా లాంటి క్లిష్ట పరిస్థితుల్లో సైతం ప్రజానికానికి తమ సేవలను చేయడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం వీళ్లకు యాజ్ it ఈజ్గా రెగ్యులరైజ్ చేయకుండా, గతంలో ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా వీళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయకుండా, గత సమ్మె సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను కూడా ఇప్పటికి కూడా నెరవేర్చకుండా అన్యాయం చేసింది. రా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్నా రెండవ ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయడానికి కావాల్సినటువంటి విధి విధానాలను రూపొందించాలి. అదేవిధంగా ప్రతిరోజు ఏఎన్ఎంలకు ఆన్లైన్ వర్క్లు అన్నీ కూడా ఎక్కువైపోయి యాప్లు, అనేక రకమైన యాప్లు తీసుకొచ్చి ఇరవై నాలుగు గంటల్లో దాదాపు పదిహేను పదహారు గంటలు కూడా పనిచేస్తున్నటువంటి సందర్భం ఏర్పడతా ఉంది. ఈ యాప్ల పనిభారాన్ని కూడా తగ్గించాలి. అదేవిధంగా ప్రతి నెల జీతాలు అడుక్కునే పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో తేదీలోపు జీతాలు వచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈ రెండవ ఏఎన్ఎంలకు ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రాబో రోజుల్లో ఇక్కడ అత్యంత ఉత్సాహపూరిత వాతావరణంలో పెద్దపల్లి జిల్లాలో నూతనంగా కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటిదాకా అనేక విషయాలపైన, అనేక సమస్యలపైన అన్ని పిఎస్సీల వాళ్ళు చర్చించి నిర్ణయాలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో వీళ్ళ సమస్యల పరిష్కారం కోసం ఏఐటీసీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి విజయం సాధిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సెకండ్ ఏఎన్ఎం ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ వర్ధిల్లాలి సెకండ్ ఏఎన్ఎం ఐక్యత. కావాలి, కావాలే, కావాలే, కావాలే. AITUC, AITUC. Okay.